నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఓ IPS అధికారి ఇంతగా బరితెగిస్తారా? నేరుగా ప్రభుత్వం మీదే కుట్రలు పన్నుతారా? అది కూడా ప్రతిపక్ష పార్టీ ప్రాపకం కోసం చేస్తారా? ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ అండ్ అడ్మిన్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. అసలు ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో? వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్స్ గురించి అంతలా రచ్చ ఎందుకు అవుతోంది? ఖాళీ పీరియడ్ను వాళ్లలో కొందరు వాడుతున్నారు. Let's watch.
గత ప్రభుత్వ పెద్దలతో పూర్తిగా అంటకాగి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడంతో పాటు టీడీపీ శ్రేణులను అదే పనిగా ఇబ్బందులు పెట్టారంటూ కొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు ఎలాంటి పోస్టింగ్స్ ఇవ్వకుండా వెయిటింగ్లో పెట్టింది ఏపీలోని కూటమి ప్రభుత్వం. ఇలా వెయిటింగ్లో ఇరవై మంది దాకా ఐపీఎస్లు, అదే స్థాయిలో ఐఏఎస్లు ఉన్నారు. వీళ్లకు పోస్టింగ్స్ ఇవ్వకపోవడంపై విమర్శలొచ్చినా, కొందరి విషయంలో ఒత్తిడొచ్చినా ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గలేదు. ఇలాంటి వాళ్ళల్లో కొందరు త్వరలో రిటైర్ అవ్వబోతున్నారు కూడా. వాళ్ళని పక్కకు తప్పించిన కొత్తల్లో కాస్త చర్చ జరిగినా క్రమంగా ఆ వ్యవహారం మరుగున పడిపోయింది. కానీ ఇప్పుడు ఒక్కసారిగా వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లకు డీజీపీ మెమో ఇవ్వడంతో కలకలం రేగింది. ఇది అసలు ఎవరూ ఊహించని పరిణామం. వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లంతా రోజు డీజీపీ ఆఫీస్కి రావాలని, అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చెయ్యాలని, సాయంత్రం డ్యూటీ టైం అయ్యేంత వరకు డీజీపీ ఆఫీసులోనే ఉండాలి అన్నది ఆ మెమో సారాంశం. అంతేకాకుండా అత్యవసరమైన ఏదైనా బాధ్యత అప్పచెపితే అటెండ్ కావాలని కూడా ఆదేశించడంతో మెమో వ్యవహారం సంచలనమైంది. పరిపాలన వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా ఇది పెను సంచలనమే సృష్టించిందని అంటున్నారు పరిశీలకులు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు వెయిటింగ్లో ఉండడం సహజమే, కానీ ఈ తరహా మెమోలు ఇవ్వడం మాత్రం రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశంలోనే తొలిసారి అయ్యుండొచ్చు అంటున్నారు. అందున డీజీ, ఏడీజీ, ఐజీ స్థాయి అధికారులకు ఇలాంటి తాఖీదులు ఇవ్వడం సంచలనమే అన్నది పోలీస్ వర్గాలు జరుగుతున్న చర్చ. అసలు ఈ తరహా మెమో ఎందుకిచ్చారు? ఆ పరిస్థితి ఎందుకొచ్చింది? దీనికి కారణాలేమైనా ఉంటాయా అనే చర్చ జోరుగా సాగుతోంది. అయితే ఐపీఎస్లకు మెమోలు ఇవ్వడం ఎంత షాకింగో అందుకు కారణాలు కూడా అంతకంటే షాకింగ్గా ఉన్నాయని చెబుతున్నాయట ప్రభుత్వ వర్గాలు. ప్రస్తుతం ఆట విడుపుగా ఫీలవుతూ దొరికిన సమయాన్ని కేసులు నీరుగార్చడానికి వాడుకుంటున్నట్టుగా పసిగట్టాయట ఇంటెలిజెన్స్ వర్గాలు. ప్రస్తుతం ప్రభుత్వం విచారణకు ఆదేశించిన కేసుల్ని దర్యాప్తు చేస్తున్న అధికారులు సిబ్బందితో తరచూ మీటింగులు పెడుతూ నిందితుల మీద గట్టి సెక్షన్స్ పెట్టకుండా తూతూ మంత్రంగా ముగించమంటూ లాబియింగ్ చేస్తున్నట్టు ఒప్పందిందట. కేసుల్లో తమ పేర్లతో పాటు వైసీపీ పెద్దల పాత్రను, ప్రమేయాన్ని తక్కువ చేసి చూపేలా నివేదికలివ్వాలని కోరుతున్నట్టుగా డీజీపీ ఆఫీస్కు సమాచారం అందిందని అంటున్నారు. అలాగే వివిధ కేసుల్లో జరుగుతున్న అంతర్గత విచారణను కూడా తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నాలు చేసినట్టుగా నిర్ధారణకొచ్చారట పెద్దలు. నిఘా విభాగం ఇచ్చిన నివేదిక చూసిన ప్రభుత్వ పెద్దలు షాక్ అయినట్టు సమాచారం. అందుకే సదరు ఐపీఎస్ అధికారుల ప్రయత్నాలను సీరియస్గా తీసుకున్నట్టే కనిపిస్తోందని అంటున్నారు.
ఆ పరిణామ క్రమంలోనే అప్రమత్తమై మెమోలు జారీ చేశారు అనేది పోలీస్ వర్గాల్లో టాక్. ఇప్పుడు వెయిటింగ్లో ఉన్న కొందరు ఐపీఎస్ అధికారులు గత ప్రభుత్వంలో చాలా కీలకంగా వ్యవహరించారు. హైయెస్ట్ ర్యాంక్ ఆఫీసర్స్ సైతం ఉన్నారు. దీంతో వాళ్ళు తమ కింది స్థాయి అధికారులను ప్రభావితం చేయడం చాలా సులువైన పని అని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. వాళ్ళు ఎవరెవరితో ఎక్కడెక్కడ భేటీ అయ్యారు అన్న సమాచారం కూడా ప్రభుత్వం పెద్దల దగ్గర ఉందట. అన్నీ నిర్ధారించుకున్నాకనే మెమో ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి పోలీస్ వర్గాలు. ఈ మెమోల మ్యాటర్ ఏ మలుపు తిరుగుతుందో అనంటూ ఆసక్తిగా చూస్తున్నారు పరిశీలకులు.